శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము తమలపాకు దీపం ఎలా పెట్టాలో తెలుసుకోబోతున్నాము. ముందుగా తమలపాకు గురించి చెప్పబోతున్నానండి. మనందరికీ తెలుసు, ఏ పూజ చేసినా, ఏ చిన్న పూజకైనా సరే తమలపాకు చాలా చాలా ఇంపార్టెంట్. అండ్ అందరి దేవుల పూజల్లో వాడతాము, ముఖ్యంగా హనుమంతుడి పూజలో కూడా వాడతాము. అయితే ఈ తమలపాకులో ముగ్గురు అమ్మలు కొలువై ఉంటారండి. ఈ విషయం మీకు తెలుసా అండి? తమలపాకు చివర్లో కాడల్లో పార్వతీదేవి ఉంటుంది, చివర్లో లక్ష్మీదేవి ఉంటుంది, మధ్యలో మన చదువుల తల్లి సరస్వతీదేవి ఉంటుంది. అందుకే అంటారు మన పెద్దవాళ్ళు, తమలపాకు విరగకుండా చిరగకుండా కాడలు లేకుండా ఉన్నవి వాడకండి అనేసి. సో ఇప్పుడు అర్థమై ఉంటుంది, తమలపాకులు చిరిగిన తమలపాకులు మన పూజకు ఎందుకు వాడకూడదని చెప్తారు. ముగ్గురు అమ్మలు కొలువైన తమలపాకుతో దీపం పెడితే ఇంకా కటాక్షం, అమ్మవారి కటాక్షం తొందరగా వస్తుందండి. ఈ దీపం ఎలా పెట్టాలో ఇప్పుడు తెలుసుకోబోతున్నామండి. అయితే ఇక్కడ నేను తమలపాకులు, పువ్వులు మట్టి ప్రమిద వాడాను. మీకు కుదిరితే పిండి ప్రమిదైనా సరే పెట్టుకోవచ్చు. అయితే మీకు ఇంతకుముందే చెప్పాను, ఎప్పుడు ఏ దీపం పెట్టబోయినా కూడా ముందుగా దేవుడి మూల శుద్ధి చేసుకొని తుడుచుకున్న తర్వాత పసుపుతో కానీ, లేదంటే కుదిరితే ఆవు పేడ దొరికితే మరీ మంచిదండి, ఆవు పేడతో కానీ అలికిన తర్వాత బియ్యం పిండి మాత్రమే వాడండి. ముగ్గు వేయడానికి బియ్యం పిండి, తర్వాత పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. సో ఆ ప్రాసెస్ అంతా నేను ఇక్కడ చూపించట్లేదు. ఆ ముగ్గు వేసిన తర్వాత ముందుగా ఇత్తడి ప్లేట్ కానీ రాగి ప్లేట్ అండి, నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఎప్పుడు కూడా స్టీల్ ప్లేట్ వాడకండి. చిన్నదైనా పెద్దదైనా ఇత్తడి ప్లేటు లేదంటే రాగి ప్లేటు. సో నేను ఇక్కడ ఇత్తడి ప్లేట్ తీసుకున్నాను. ఈ ప్లేటుకు గంధంతో బొట్లు పెట్టుకుంటున్నాను. ముందుగా ఓంకారం గంధంతో దిద్దుకున్న తర్వాత గంధము బొట్లు, పసుపు బొట్లు పెట్టుకున్నాను. సో ఈ ప్లేట్కి పసుపు కుంకుమలతో అలంకరించుకున్నాను. ఆ తర్వాత తమలపాకులు తీసుకోండి. తమలపాకులు ఫ్రెష్గా కడిగేసేయండి. మంచినీళ్ళతో కడిగిన తర్వాత నేను ఇక్కడ 5 తమలపాకులు యూస్ చేశానండి. మీకు ఇంతకుముందు చెప్పాను, అమ్మవార్లు ముగ్గురు కొలువైన తమలపాకు అండి. కాడల్లో పార్వతీదేవి ఉంటుంది, చివర్లో లక్ష్మీదేవి ఉంటుంది, మధ్యలో మన చదువుల తల్లి సరస్వతీదేవి ఉంటుంది. సో తమలపాకుకి అందుకే అంత ఇంపార్టెంట్ అండి. అయితే ఇక్కడ కాడల్ని విరుస్తున్నాము, అది ఎందుకో కూడా మీకు చెప్తాను. సో ప్రతి తమలపాకుకి కూడా కాడల్ని విరిచి పక్కన పెట్టుకోండి. నేను ఇక్కడ 5 తమలపాకులు వాడానండి. ప్లేట్లో 5 తమలపాకులు పెట్టిన తర్వాత ఈ తమలపాకులకు కూడా గంధం బొట్లు, పసుపు కుంకుమలతో బొట్లు పెట్టుకోండి. సో నేను మీకు అది కూడా ప్రాసెస్ చూపిస్తున్నాను. గంధము కుంకుమ బొట్లు పెట్టుకున్న తర్వాత మధ్యలో కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు గంధంతో మధ్యలో కూడా ముగ్గులాగా వేయండి.
సో నేను కొన్ని పువ్వులు కూడా యూస్ చేస్తున్నాను. ఇది యాక్చువల్లీ అమ్మవారికి మార్గశిర లక్ష్మీవారం అంటే చాలా ఇష్టం అండి, మీకు తెలిసే ఉంటుంది. లక్ష్మీదేవికి ఎప్పుడైనా శుక్రవారం పూజించుకొని శుక్రవారం రోజు దీపం పెట్టుకుంటాము. అయితే మార్గశిర మాసానికి మాత్రం ఒక ప్రత్యేకత అండి. మార్గశిరంలో వస్తున్న గురువారాలన్నీ కూడా లక్ష్మీదేవికి చాలా ఇష్టము. సో గురువారాలంటేనే లక్ష్మీవారం అని కూడా పిలుచుకుంటాము. అందుకే లక్ష్మీవారము మార్గశిర లక్ష్మీవారం రోజు పెట్టుకోవచ్చు, లేదా శుక్రవారం రోజు పెట్టుకోవచ్చు, లేదా పౌర్ణమి అమావాస్యల రోజు కూడా పెట్టుకోవచ్చు అండి. సో ఇక్కడ నేను మట్టి ప్రమిద యూస్ చేస్తున్నాను. ప్రమిదకు కూడా పసుపు గంధముతో కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీకు అందుబాటులో ఉన్న పువ్వులను తీసుకొని ఇలా అలంకరించుకోవచ్చు. ఇది మార్నింగ్ ఉదయం సమయంలో చేయొచ్చు, లేదా సాయంకాలం సమయంలో చేయొచ్చు. దీపారాధన తమలపాకు దీపం అన్నమాట. సో ముందుగా నేను ఇక్కడ నువ్వుల నూనె యూస్ చేశాను. నువ్వుల నూనె కుదిరితే మంచి ఆవు నెయ్యి ఉంటే మరీ మంచిదండి. సో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడచ్చు. 2 లేదా 3 ఒత్తులను ఒకటిగా చేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత అగరబత్తితో కానీ లేదా ముందుగా ముట్టించుకున్న ఏకవత్తితో కానీ దీపం పెట్టడానికి రెడీగా పెట్టుకోండి. అయితే ఈ దీపంలో అంటే ఈ నువ్వుల నూనె వేసిన ఈ మట్టి ప్రమిదలో నేను ఇంతకుముందు చెప్పినట్టుగా కాడలు తీసి పెట్టుకున్నాం కదండి. ఈ తమలపాకు కాడలని అలాగే శుద్ధమైన కర్పూరం వాడానండి. ఇక్కడ నేను శుద్ధమైన కర్పూరాన్ని తీసుకోండి, అందులో కొంచెం వేయండి, ఆ మట్టి ప్రమిదలో ఆ నూనెలో వేయండి. అలాగే జవ్వాది పౌడర్ అని దొరుకుతుంది, అమ్మవారికి చాలా ఇష్టం అండి ఆ స్మెల్. సో జవ్వాది పౌడర్ వాడాను. అలాగే పసుపు కుంకుమ కూడా వేస్తున్నాను, ఇదిగోండి మీకు చూపిస్తున్న విధంగా. అలాగే కొన్ని అక్షింతలు కూడా వేశాను. సో మనం విరుచుకున్న కాడల్ని ఆ నూనెలో వేసి వాడుకోవాలన్నమాట. అందుకే మనము ఆ తమలపాకు కాడల్ని తీసి పెట్టుకున్నాము. సో ఈ స్మెల్ అంటే ఇవన్నీ కలిసి కలబోసిన ఈ నువ్వుల నూనె దీపం వెలిగించిన తర్వాత వచ్చే స్మెల్ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పారద్రోలుతుందండి. సో మన పెద్దవాళ్ళు ఏది చెప్పినా కూడా ఒక కారణం ఉంటుంది, తప్పకుండా ప్రతిదానికి కూడా పాజిటివ్ రీజన్ ఉంటుందండి. సో అదేంటో తెలుసుకోండి, తప్పకుండా మనకి రిజల్ట్ దొరుకుతుంది. సో ఇదండి తమలపాకు దీపం. నేను యాక్చువల్లీ శనివారం వ్రతం చేసుకున్న రోజు కూడా ఈ తమలపాకు దీపం అంటే మీకు ఇంతకుముందు చెప్పాను, ఎక్కడైతే విష్ణుమూర్తి ఉంటాడో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. సో శనివారం వ్రతం చేసుకున్న సమయంలో విష్ణుమూర్తితో పాటు అమ్మవారిని కూడా కొలుచుకున్న సమయాన నేను ఈ తమలపాకు దీపం కూడా అది కూడా కార్తీక మాసంలో పెట్టుకున్నానండి. అయితే ఇప్పుడు మార్గశిర మాసం వచ్చింది కాబట్టి మార్గశిర మాసం లక్ష్మీవారం రోజు ఉదయకాలంలో కానీ లేదా సాయం సంధ్య వేళలో కానీ పెట్టుకోండి. ఇది ఇంకొక సందర్భంలో నేను పెట్టుకున్న తమలపాకు దీపం అండి. అయితే ఇక్కడ నేను 5 ఒత్తులు యూస్ చేశాను. సేమ్ అదే ప్రాసెస్ అండి. 5 తమలపాకులు తీసుకున్నాను, బొట్లు పెట్టుకున్నాను, పువ్వులతో అలంకరించుకున్నాను.
సో 5 ఒత్తులు పెట్టుకున్నాను. మీకు చెప్పిన విధంగా ఈ ప్రమిదలో, ఈ నూనె వేసిన ప్రమిదలో జవ్వాది పౌడరు, మంచి కర్పూరం కొంచెము, పసుపు, కుంకుమ, అక్షంతలు, గంధం వేశానండి. సో ఈ దీపం వెలుగుతున్నంతసేపు వచ్చి ఆ దీపం నుంచి వచ్చి ఆ స్మెల్ అదంతా కూడా ఇంట్లో ఉన్న మొత్తం చుట్టుకున్నాక ఈ పాజిటివ్ ఎనర్జీ మొత్తం స్ప్రెడ్ అవుతుందన్నమాట. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి పోతుంది. సో ఇది తమలపాకు దీపం యొక్క ప్రత్యేకత అండి. ఇది అమ్మవార్లందరికీ కూడా ఇష్టం. సో మీరు కూడా ప్రయత్నించండి, గట్టిగా దేవుణ్ణి అనుకోండి, మీకు వీలైనంత వరకు అనుకున్నది జరుగుతుందని నేను కూడా ఆశ. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please like and subscribe my channel and support me అండి. Thank you. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. Please support me and like my channel. Thank you so much. Bye. Happy మార్గశిరమాసం.